హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇది సోమవారం నైట్ది, మంగళవారం పొద్దుస్తమాను తీసానండి వీడియో. స్వాములు వెళ్ళారు కదండి సోమవారం ఉదయం, సాయంత్రం పొద్దున్న ఎక్కువ గిన్నెలు అయిపోయినాయి కదండి, వంటలు చేసాం కదా. 3 బుట్టల గిన్నెలు అయిపోయినాయండి. 2 బుట్టలు తెచ్చాను ముందు సర్దామని, తర్వాత ఇంకో బుట్ట తీసుకొద్దాంలే అని చక్కగా 2 బుట్టల్లో గిన్నెలు సదిరేసానండి. సదిరేసి ఇంకొక బుట్ట కూడా తెచ్చి సదిరేసాను. ఇలా బట్టలు వేసానండి వాషింగ్ మిషన్లోను, అవి కూడా తీసేస్తున్నాను ఆరేసేద్దామని. మీకు విషయం తెలుసా, నేను ఎన్ని గిన్నెలైనా తోముతానండి, ఎంత వంట అయినా చేస్తానండి, కానీ ఉతుకుని బట్టలు మడతెట్టడం అంటే చాలా చిరాకండి నాకు. ఇల్లు తుడడం, ఉతికిన బట్టలు మడతెట్టడం అంటే చాలా చిరాకు. మీలో నాలాగా ఎంతమందికి ఇష్టం ఉండదు, కానీ చిరాకని మనం తుడకుండా వదిలేయలేం కదండి. ప్రతిరోజు 2-3 సార్లు తుడుచుకుంటూనే ఉండాలి. అది మాత్రం మనకి లైఫ్లో ఏంటంటే ఏమంటారు దాన్ని, మన పార్ట్లో ఏదో ఒక భాగం అన్నట్టు రోజులో ఒక భాగం అనమాట అండి అది. తర్వాత నైట్కి గిన్నెలన్నీ తోమేశానండి. సోమవారం నైట్ ఇలా ఎండ్ అయిపోయింది. తర్వాత ఇది మంగళవారం ఉదయం నుంచి అండి. ఏంటంటే స్వామి ఊరెళ్ళారు కదండి, నాకైతే ఏమీ ఊసిపోవట్లేదు. నేను ఏదో కత్తిరితో కత్తిరించేద్దాం పోటుగెత్తులా అని తయారైపోయాను, కానీ ఆ కత్తిరి చచ్చినోడు ముక్కు కూడా తెగలేదండి. అప్పుడు మళ్ళీ సాకుతో కోసి పోసాను. ఏంటి చెప్తున్నాను, మా హస్బెండ్ ఊరు వెళ్ళారు అన్నాను కదా స్వామి, నాకైతే డల్గా అయిపోయానండి నేను. ఇంటి దగ్గర చంటోడు నేను ఉన్నాము, మా పిల్లలు ఉన్నా కానీ అసలు ఇంట్లో ఉండరు కదండి, బయటే తిరుగుతూ ఉంటారు. నాకైతే చాలా బోరు కొట్టేసి చాలా నీరసం అయిపోయానండి నేను. మా హస్బెండ్ ఉంటే అస్తమానం ఇలా చేలోకి వెళ్ళొచ్చి ఇంటికి వెళ్ళొచ్చి ఇలా ఏదో టైంలో వస్తూ వెళ్తూ చంటి పిల్లోడి కోసమైనా అటు ఇటు తిరుగుతూ ఉండి ఏదో మాటలు ఆడుతూ ఉండేవారండి. ఆ విషయం పక్కన పెడితే నేను ఏ రెసిపీ చేస్తున్నానో మీకు చెప్పలేదు కదా, చెప్పిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తానండి. ఓన్లీ ఉట్టి చింతపండు రసమును గసగసాల కూర వండుతున్నానండి. ఎందుకంటే నాకు అస్సలు చాలా నీరసం వచ్చిందండి, జ్వరం వచ్చినట్టు అయిపోయింది, అస్సలు ప్రాణం బాగోలేదు. సర్లే ఇవైతే కొంచెం ఏదైనా నోటికి పోతుంది కదా అన్న ఉద్దేశంతోనూ నేను చక్కగా చింతపండు రసం పెట్టేశానండి. గసగసాల కూరకి పెద్దవి 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. దాంట్లోకి కొన్ని గసగసాలు, ఏంటి చిన్న అల్లం ముక్క, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసానండి. ఏంటంటే కొంచెం నోటికి పోతుందని. యాక్చువల్గా అయితే అల్లము ఇవన్నీ వేయరు, వేసుకుంటే వెల్లుల్లిపాయలు వేసుకుంటారు. సర్లే 2 గుళ్ళైనా అందులో ఒలిసి వేద్దాంలే అని నేను అందులోనూ 4 గుళ్ళు ఒలుసుకుంటున్నానండి. గసగసాల కూరలో బాగుంటాయి కదా అని. ఈ ప్రాసెస్ అంతా మీకు తెలిసిందే, కాకపోతే నేను టాపిక్లోకి వెళ్ళిపోతాను.
హస్బెండ్ ఊరెళ్తే మీలో ఎవరికైనా ఇలానే అనిపిస్తుందండి. నాకైతే చాలా బోరు కొట్టేసిందండి, చాలా ఏంటోలా అయిపోయింది. నాకైతే మనసుకి ఏమీ మంచిగా అనిపించలేదు. ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తూనే ఉన్నారు, కానీ మనం అలా డల్ అయిపోతాం కదా. ఎక్కడికైనా దూరంగా వెళ్ళేవాళ్ళు అయితే మనకి ఏది ఇబ్బంది అని అనిపిస్తుందండి. రోజు ఇంటి దగ్గరే ఉండి మన చుట్టూ తిరిగే మనుషులైతే మనకి చాలా ఏంటి ఎలా చెప్పాలో తెలియట్లేదు. నాకు చాలా బోరింగ్గా, చాలా ఏదో దిగులుగా అలా అనిపించింది. అదే మన ఫ్యామిలీతో షేర్ చేసుకుందామని చేసుకుంటున్నాను నేను. మీకు కూడా మీ హస్బెండ్ ఊరు వెళ్ళినప్పుడు ఇలానే అనిపిస్తుందా ఏంటి నా కామెంట్లో చెప్పండి. తర్వాత ఏంటంటే చంటి పిల్లోడు ఉన్నాడు కాబట్టి రసం పెట్టానండి. వాడికి ఒక్కొక్కసారి ఉట్టుచారు వేసి పెడితే ఇష్టము, తింటాడు. ఏ కూర అయినా వేసుకుంటాడు అనుకోండి. తర్వాత బియ్యం కడిగి పక్కన పెట్టానండి. ఇవి రెండు వండిన తర్వాత బియ్యం కడుదామని. ఈరోజు వంట చేయడానికి చాలా లేట్ అయిపోయిందండి. ఎందుకంటే నాకు మనసు బాగోక నేను అలా కూర్చుండిపోయాను. ఇప్పుడు వంట అయ్యేసరికి 12:30 అలా అయిపోయిందండి. పాపం పిల్లోడికి ఎప్పుడు పెట్టాలా అని అనిపించింది నాకు. స్వామి వెళ్ళిన తర్వాత ఫోన్ చేసిన తర్వాత కొంచెం మనసు ప్రశాంతంగా అనిపించిందండి. ఈరోజు నేను బుధవారం రోజు ఈ వీడియోకి వాయిస్ ఇచ్చే టైంకి స్వామికి దర్శనం, విడుముళ్ళు ఇప్పేయడం, దర్శనం అయిపోవడం, తిరిగి ప్రయాణం అవడం అన్నీ అయిపోయినాయండి. ఉదయానికల్లానే 7 అయ్యేసరికి కిందకి దిగిపోయారంట. ఇప్పుడు వేరే ఊర్లు ఏమి ఊర్లు వెళ్తారో తెలియదు ఇంకా నాకు. ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తే చెప్తారు. మీ స్వాములు వెళ్ళొచ్చారా మాతలో? ఇంకా ఎవరైనా మాలేసుకున్న వాళ్ళు ఉంటేనే ఇంకా వెళ్ళలేదా, లేటుగా వేసుకున్నారా తొందరగా వేసుకున్నారా కూడా నా కామెంట్లో చెప్పండి. స్వాములు ఉంటే ఇంటి నిండా ఎంతో పని ఉండేదండి. అస్తమాను తడిగుడ్డ పెట్టడం, ఇల్లులు శుభ్రంగా కడగడం, పొయ్యి నీట్గా 2 పూటలు కడగడం, ఇదే పనిలా ఉండేదండి పొద్దు అస్తమానును. ఇప్పుడు ఏదో పని లేదు, బోరు కొట్టేసింది అన్నట్టు అనిపించింది. పొయ్యి స్వామి వెళ్ళిన రోజు పొయ్యి ఎందుకు కడగడం అని నేను కడగలేదండి, మరుసటి రోజు కడుగుదాంలే అని. నేను ఒక టిప్ చెప్తానండి. నా పొయ్యి అయితే శుభ్రంగా పోయిందండి. ఒక పొయ్యి అయితే మంటే రావట్లేదు. పైన కప్పులు పెడదామని పెట్టాను, కానీ ఏమైనాయి అంటే కప్పులు నిలబట్టలేదండి, పక్కకి పోతున్నాయి, అవి లూజ్ అయిపోయి. ఇది కాదని టిష్యూ పేపర్స్ పెట్టానండి బర్నర్స్ మీద. ఎందుకంటే వాటర్ వెళ్ళిపోయే కదా, నేను అస్తమాను రోజు కడిగేయడం వల్లే కదా పొయ్యిలు పోయినాయి. పోన్లే టిష్యూ అయితే కొంచెం వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది, ఏదన్నా చిలికినా గట్టా అని పెట్టానండి. నాకులేగా ఎవరైనా మీరు తింగర పనులు చేస్తారా? నేనైతే ఇలాంటి తింగర పనులే చేస్తూ ఉంటానండి ఒక్కొక్కసారి.
ఒక్కొక్కసారి చూస్తే నాకు నాకే నవ్వు వస్తుందండి. ఆ తర్వాత పొయ్యి కడిగేసి నీట్గా, కొద్దిగా ఎక్కువ ఏమీ లేవండి, కొద్దిగా ఉన్నాయి. ఈరోజు కుండలో చేశానండి. ఇలాంటివి గసగసాల కూరలు, నాన్ వెజ్ కర్రీస్ ఇలాంటివి కుండలో చేస్తే టేస్ట్గా ఉంటాయని అవన్నీ గిన్నెలు కూడా బయట పట్టుకెళ్ళి బుట్టలో పెట్టేసిన తర్వాత వాటర్ లేకుండా శుభ్రంగా తుడిచేస్తున్నానండి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల శుభ్రంగా నీట్గా ఆరిపోయి మనకి నుసి పురుగులు అవి రాకుండా ఉంటాయి కదా. తడితో అలా వదిలేసామనుకోండి తొడకుండానే నుసి పురుగులు అవి వచ్చేసి మనకి వండేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది. ఇగో చూడండి, తింగర పని అంటే ఇదే. ఈ టిష్యూ పేపర్ ఎవరైనా వేస్తారా, నేనే వేసానా ఇలాంటి తింగర పనులు అనేసి నాకు నవ్వు వచ్చి మీతో షేర్ చేస్తున్నానండి. పొయ్యి తీసుకోవాలండి, ఎప్పటికప్పుడు తీసుకుందామంటే ఏదో ఒకటి అడ్డు వస్తుంది, కుదరట్లేదు. నాకు 4 బర్నర్లు పొయ్యి మీద ఉండిపోయిందండి, దానికోసమని వెయిట్ చేస్తున్నాను. 2 బర్నర్స్ అయితే ఎప్పుడో తీసుకునేదాన్ని. కొంతసేపు అటు ఇటు నడువు వాల్చిన తర్వాత ఏంటో జ్వరం వచ్చినట్టు అయిపోయిందండి, మనసు బాగోలేక. ఇప్పుడు ఏం చేశానంటే 4 టైం అయిందండి. సర్లే సంటోడు పడుకున్నాడు, మళ్ళీ లెగిస్తే నన్ను ఏమీ పని చేయనివ్వడు, సీపురు ఇచ్చేయమంటాడు, అది ఇది అని ఓ అల్లరి చేసేస్తాడు కదా, అందుకని వాడు పడుకున్నప్పుడే చేసేసుకుందాంలే అని మళ్ళీ సాయంత్రం రొటీన్లోకి వెళ్ళిపోయానండి నేను. సాయంత్రం మళ్ళీ చక్కగా ఇవన్నీ నీట్గా క్లీన్ చేసేస్తున్నానండి. మళ్ళీ భోజనాలు అవి చేస్తాం కదండి, అక్కడక్కడ మెతుకులని ఇవన్నీ అవన్నీ పడి మళ్ళీ చిరాకుగా ఉంటాయి కదా, అందుకే నీట్గా క్లీన్ చేసేసుకుని కింద కూడా క్లీన్ చేసేసాను. ఈరోజైతే వాటర్ జల్లి ముగ్గులు పెట్టడం అది ఏమీ చేయలేదండి. చెప్పాను కదండి నాకు మనసు బాగాలేదు, నీరసంగా ఉంది, అందుకు ఓన్లీ తుడిసి వరకే తుడిచేసి వదిలేసాను అంతే అండి. వాటర్ అది జల్లి నీళ్ళు అవి ముగ్గులు అవి పెట్టలేదు. సర్లే రేపు పెట్టుకుందాంలే అని వదిలేసాను అనమాట. మీకైతే ఏమనిపిస్తుంది కామెంట్లో చెప్పండి, నేను చెప్పింది నిజమో కాదో. తర్వాత ఇంకా టీ పెట్టుకుని టీ తాగుదాంలే అని ఒక టీ పెట్టుకున్నానండి. టీ తాగాను. టీ తాగిన తర్వాత ఒకళ్ళు సారి పంపించారండి. సారిలో 4 ఐటమ్స్ పెట్టారు. ఏంటి, ఒకటేమో బూందీ అచ్చు, బూందీ పల్లి అచ్చు, ఒకటి మంచి మడత కాజా అండి పెద్ద సైజు, ఒక జాంగ్రీ, ఒక మైసూర్ ముక్క. ఈ 4 ఐటమ్స్ పంపించారు. కాజా అయితే చాలా బాగుందండి, పాకంతో ఫ్రెష్గానే అదే చూపిస్తున్నాను మీకు. బూందీ అచ్చు కూడా బాగుంది. ఒక జాంగ్రీ, ఒక మైసూర్ ముక్క పెట్టారు. బాయ్ అండి.